దోస్తులు, మీ చిన్న ట్రావెలర్ రవిని. ఈరోజు తలకొండపల్లి ఊరు తిరగడం జరుగుతుంది దోస్తులు. గ్యాస్ పై రిపేర్, పై ఖరాబ్ అయితే గ్యాస్ పైన ఎలా చేసుకోవాలో అనేది ఈ వీడియో చూసి రిపేర్ ఎలా చేసుకోవాలో చూడండి దోస్తులు. పై ఖరాబ్ అయితే ఎలా రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్తా దోస్తులు, చూడండి లాస్ట్ వరకు. మనకు పొయ్యి మంట పెద్దగా రాకపోయినా చిన్నగా రావడం వల్ల ఉంటే ఆ పొయ్యిని ఎంకి మలుపుకొని ఇప్పుకొని పొయ్యి లోపల చిన్న నెప్పలు ఉంటుంది, ఆ నెప్పలు కూడా ఊడ తీసుకోవాలి. ఊడ తీసుకొని క్లీన్ చేసుకోవాలి దోస్తులు. క్లీన్ చేసుకొని మొత్తం సాఫ్ చేసుకొని ఒకసారి గ్యాస్ రిలీజ్ అయ్యి చేసుకోవాలి. మంచిగా గ్యాస్ రిలీజ్ అయితే ఏం కాదు, దానికి కొత్త నెప్పలు వేసుకోవాలి. అలాగే ఫిట్ చేసుకొని మనం దాన్ని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఆ పొయ్యి తీసి మొత్తం క్లీన్ చేసుకోవాలి. డస్ట్ ఉంటుంది లోపల, కచ్చర పాలు పూలు అన్నీ పొంగి ఉంటే క్లీన్ చేసుకొని ఫిట్ చేసుకోవాలి. నట్ ఫిట్ చేసిన చూడండి దోస్తులు. దాన్ని అలాగనే ఇంకా చెక్ చేసుకోవాలి దోస్తులు, మంట మంచిగా వస్తుందా లేదా అనేది. నట్ ఫిట్ చేసుకొని ఒకసారి ఉల్టా చేసుకుందాం, మంట మంచిగా వస్తుందా లేదా ఒకసారి చెక్ చేస్తా చూడండి. రిపేర్ అయిపోయింది మొత్తంలో. ఇక గ్యాస్ ముట్టించిన రిలీజ్ చేసి మంట పెట్టిన చూడండి దోస్తులు, ఎంత హైలో వస్తుందంటే అంత హైలో వచ్చేటట్టు చేసిన మంచిగా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.